సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు దగ్గర నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు దాకా మహాలయ పక్షములు, పితృపక్షములు అంటారండి. అంటే ఏమిటి అంటే ఎవరైనా సరే మన ఇంట్లో కానీ మన వంశస్థులు కానీ ఎవరైనా పైన వాళ్ళు చనిపోయిన వాళ్ళు ఉంటే కనుక, అంటే చనిపోయిన తర్వాత వాళ్ళకి సరిగ్గా శ్రాద్ధకర్మ నిర్వహించకపోవడం కానీ పితృకర్మలు అనేటువంటివి చేయకపోవడం కానీ చేయడం వల్ల దీనివల్ల ఏం జరుగుతుంది అంటే పితృదోషం అనేటువంటిది వస్తుంది. ఇది జాతకంలో ఉన్నప్పుడు ఏంటి అంటే వాళ్ళకి సంతానం కలగకపోవడం, ఆయుష్ అనేటువంటిది అర్ధాయుష్తో పుట్టి సూసైడ్స్ కానీ లేకపోతే అకాల మరణములు, యాక్సిడెంట్లు ఇలాంటివి కావచ్చు, లేకపోతే వివాహం తొందరగా కాదు, జీవితంలో సెటిల్మెంట్ ఉండదు. అంటే ఒకటి రెండు కాదండి, అనేక రకాల సమస్యలు పితృదోషం వల్ల ఉంటాయి. మీకు ఏ రకమైన సమస్య ఉన్నా సరే దానికి పితృదోషం కూడా కారణం కావచ్చు. దాన్ని ఒక్కసారి మీరు గుర్తించండి. ఒకవేళ అలాంటి పితృదోషం ఉంది మరి ఏం చెయ్యాలి అనుకుంటే ఇది పర్ఫెక్ట్ టైం అండి. ఈ సమయంలో కనుక ఒకవేళ మీ వంశంలో ఉండేటువంటి పితృదేవతలు తాతయ్య గారో ముత్తాతయ్య గారో ఏ దశమి నాడు చనిపోయారు అనుకోండి, ఈ పక్షంలో వచ్చేటువంటి దశమి నాడు మీరు శ్రాద్ధకర్మ అనేటువంటిది చేయించండి. ఒకవేళ మాకు తిథి తెలియదు, ఏమీ తెలియదు, వంశస్థులందరికీ కూడా చెయ్యాలి అనుకుంటే ఇరవై ఒకటో తారీఖు మహాలయ అమావాస్య అనేటువంటిది చాలా గొప్పది. ఆ రోజున కనీసం నువ్వుల దానం వాళ్ళ పేరు చెప్పించినా, అన్నదానం వాళ్ళ పేరు చెప్పి చేసినా, శ్రాద్ధకర్మ నిర్వహించినా, ఏకాదశ రుద్రాభిషేకం చేసినా, ఏం చేసినా, ఎందుకు అని అంటే ప్రేతపురి అంతా కూడా ఖాళీ చేసి వాళ్ళందరూ కూడా తమ తమ ఇళ్ళు అయినటువంటి మన ఇంటి వద్దకు వచ్చి వేచి చూస్తూ ఉంటారంట. నా అనుకున్న వాళ్ళు నాకు ఏదైనా చేసి పెడతారా అనేటువంటి ఉద్దేశంతో మనం ఏమీ చేయలేదనుకోండి, శాపనార్థాలు విడిచిపెట్టి వెళ్తారు. ఒకవేళ మనం భక్తితో ఏదైనా వాళ్ళ మీద కృతజ్ఞతతో చేస్తే కనుక అమోఘమైనటువంటి వరాలన్నీ కూడా, ఆశీర్వచనములన్నీ కూడా ఇచ్చేసి వెళ్తారంట. సో తప్పకుండా ఈ ఇరవై ఒకటో తారీఖు లోపు ఈ మహాలయ పక్షాలన్నింటినీ కూడా సద్వినియోగం చేసుకోండి.